బీసీ సంక్షేమ సంఘం రౌండ్ టేబుల్. దేశంలో సామాజిక రిజర్వేషన్లపై ప్రస్తుతం అమల్లో ఉన్న 50% పరిమితిని తక్షణమే రద్దు చేసి జనాభా దామాషా ప్రకారం బీసీ రిజర్వేషన్లు కల్పించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావులు డిమాండ్ చేశారు. కాకినాడ నగరంలో స్థానిక బీహబ్ కన్వెన్షన్ హాల్లో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పంపన రామకృష్ణ ఆధ్వర్యంలో, రాష్ట్ర అధికార ప్రతినిధి గుత్తల రమణ పర్యవేక్షణలో, బీసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంసాని శ్రీనివాసరావు నేతృత్వంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ముందుగా కాకినాడ రూరల్ తూరంగి నుండి భారీ బైక్ ర్యాలీ చేసుకుంటూ ఇంద్రపాలెం బ్రిడ్జి వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి మరియు జీజీహెచ్ సెంటర్ వద్ద గల పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి సమావేశ హాలుకి చేరుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బీసీ సంక్షేమ సంఘం గత 3 దశాబ్దాలుగా చేసిన పోరాట ఫలితంగా దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. కులగణన ఆధారంగా బీసీలకు జనాభా దామాషా ప్రకారం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు పెంచాలని వారు డిమాండ్ చేశారు. అగ్రకులాలకు ఈడబ్ల్యూఎస్ పేరుతో 10% రిజర్వేషన్లు కల్పించినప్పుడు 50% రిజర్వేషన్ల పరిమితి దాటిపోయిందని, బీసీ రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్ చేసినప్పుడు మాత్రమే 50% పరిమితిని ముందుకు తీసుకురావడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్కోటా కల్పించాలని, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని, సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల నియామకాల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ కల్పించాలని కోరారు. అదేవిధంగా కాకినాడ జిల్లాకు మల్లాడి సత్యలింగం నాయకర్, గుంటూరులోని పలనాడు జిల్లాకు ప్రగాఢ కోటయ్య జిల్లాగా, రాష్ట్రంలోని ప్రధాన విమానాశ్రయంకి గౌతు లచ్చన్న పేరు పెట్టాలని వారు డిమాండ్ చేశారు. హక్కుల కోసం రాజకీయ పార్టీలకు అతీతంగా బీసీలంతా కలిసికట్టుగా పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో బీసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంసాని శ్రీనివాసరావు, బీసీ నాయకులు యనమల కృష్ణుడు, శ్రీనివాసరాజు, భవానీ, నాగేశ్వరరావు, కృష్ణ, సూర్యచందర్, రాజేశ్వరరావు, నారాయణ గౌడ్, బీసీ విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులు తాటికొండ విక్రమ్ గౌడ్, జాతీయ నాయకులు కుల్కచర్ల శ్రీనివాస్, ముదిరాజ్, శిరీష, రాము, పెద్దరాజు తదితరులు పాల్గొన్నారు.
తప్పనిసరిగా మనవాడు కూడా.
మిత్రులకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి రాష్ట్ర అలాగే మరి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలో ఈవేళ బీసీల రౌండ్ టేబుల్ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముందుగా మరి మహాత్మా జ్యోతిబా పూలే అలాగే అంబేద్కర్ గారికి విగ్రహాలకి పూలమాలవేసి ర్యాలీగా ఈ సభకి ఈ కార్యక్రమం రౌండ్ టేబుల్ సమావేశం రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం మరి ఇప్పటి వరకు ఉన్న మరి బీసీలు పడుతున్న ఇబ్బందుల మీద బీసీలకి మరి అనేక ప్రభుత్వాలు వచ్చినా సరే బీసీలని ఒక ఓట్ బ్యాంక్గా చూస్తున్నారు తప్ప బీసీలకి సంబంధించిన హక్కులు కానీ బీసీలకు సంబంధించిన రాయితీలు కానీ ఏ విధంగా కూడా మరి ప్రభుత్వాలు అందవట్లేదని మరి మీడియా ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి 2024 ఎలక్షన్లో మరి కూటమి ప్రభుత్వం బీసీలకి కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఏంటంటే 50 సంవత్సరాలు నిండిన ప్రతి బీసీకి కూడా మరి పెన్షన్ ఇస్తా అన్నారు. అంతేకాదు మరి 34% బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ కల్పిస్తా అన్నారు. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు కూడా మరి కనీసం ఏ హామీ కూడా నెరవేర్చలేని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము ఈరోజు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు బీసీలు 56% ఉన్న బీసీలు మరి దామాసా ప్రకారం మీరు రిజర్వేషన్ కల్పించండి. ఈవేళ ఓట్ బ్యాంక్ అయినా బీసీలు చూస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో మీ ఆటల సాగు, ఈ ప్రభుత్వాల ఆటల సాగు రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా బీసీలందరూ ఏకతాటి మీదకి వచ్చే పరిస్థితి ఉందని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తూ రానున్న రోజుల్లో శంకరన్న గారు, ఈవేళ రాష్ట్ర అధ్యక్షులు మరి కేశవ శంకర్రావు గారు, జాతీయ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే ఎంప్లాయీస్ అసోసియేషన్ నుంచి అందరూ కూడా ఈవేళ ఇక్కడ రావడం జరిగింది, భారీ సంఖ్యలో రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం మరి జనాభా, మరి ఈ రోజు ఈ రాష్ట్రంలో జనాభా దామాసా ప్రకారం బీసీలకి మరి రిజర్వేషన్ కల్పించాలి. అలాగే జనాభా లెక్కలతో పాటు కులగణన చేసి కులగణని ABCD వర్గీకరణ చేయాలని మరి రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు గారు మరి హైకోర్టులో పిల్లు వేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దానికి కనీసం మరి దానికి సంబంధించి మరి ఏం స్పందించలేదు. దయచేసి మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి పెద్దలందరికీ రావడం జరిగింది. బీసీలకు రావాల్సిన హక్కులు ఇమ్మీడియట్గా ఈ కూటమి ప్రభుత్వం మరి ముందు మరి అమలుపరచాలి. అమలుపరచకపోతే బీసీలు అందరూ ఒక తాటి మీదకి వస్తారు. ఎంతకుముందు బీసీలు కాదు, ఈవేళ బీసీలు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంటుందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మరి నరేంద్ర మోడీ గారు ఎవరు అడగకుండా, ఏ ఉద్యమం ఏ పోరాటం చేయకుండా అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలకు 10% రిజర్వేషన్ ఇచ్చారు. సరే, వారు ఉందంతా 2%, 3% ఉండి ఉంటారు పేదలు. వాళ్ళకి కార్పొరేషన్లు పెట్టండి, వాళ్ళకి విద్యకి డబ్బులు ఇవ్వండి, వాళ్ళకి సంక్షేమానికి ఖర్చు పెట్టడం తప్పులేదు. కానీ అసలు అర్హత లేనటువంటి కులాలు బీసీ కులాలుగా మరి పొందేటువంటి ఈ రిజర్వేషన్ని 10% ఇవ్వాలంటే మరి నరేంద్ర మోడీ గారు ఏ ఒక్క ఆలోచనతో, ఏ ఒక్క ఉద్దేశంతో చేశారో మరి ఆ భగవంతుడికే అర్థం కావాలి. ఇవాళ దేశంలో అత్యధిక సంఖ్యాకులైనటువంటి 60% పైబడిగా ఉన్నటువంటి నోరు వాయలు అన్నటువంటి చేతి వృత్తులకే పరిమితమైనటువంటి ఈ యొక్క బీసీ కులాలకి కనీసం విద్యలో కానీ, ఉద్యోగాల్లో కానీ, మరి రాజకీయ రంగంలో కానీ సముచితమైనటువంటి స్థానం కల్పించకపోవటం అనేది ఎంత దురదృష్టకరమైనటువంటి సంఘటన ఒక్కసారి నరేంద్ర మోడీ గారు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పని మరి ఈ సభ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు స్థానిక సంస్థలు ఎన్నికలకి వెళ్ళాలి అంటే కంపల్సరిగా జనగణనతో పాటు కులగణాంకాలు జరగాలి. కులగణాంకాలు జరిగిన తర్వాత కూడా మరి కొన్ని కులాలైతే మరి కనీసం పంచాయతీ వార్డు మెంబర్ కూడా నోచుకున్నటువంటి కులాలు ఉన్నాయి. ఆ కులాలన్నింటి కూడా అవకాశం కల్పించాలి అంటే వర్గీకరణ చేసి ABCD వర్గీకరణ చేసినప్పుడే ఈ కులాలన్నింటి కూడా సముచితమైనటువంటి స్థానం ఏర్పడే పరిస్థితి ఉంటుంది. కనుక తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కనుక బలహీన బడుగు వర్గాలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. వారికి బీసీలు తగ్గట్టుగా వారి జనాభా లెక్కల ప్రకారంగా స్థానిక సంస్థల్లో కానీ చట్టసభల్లో కానీ రిజర్వేషన్ కల్పించితేనే వీరు సముచితమైనటువంటి న్యాయం చేసిన వారు అవుతారు. మళ్ళీ 3.5 సంవత్సరాల్లో మళ్ళీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, స్థానిక ఎన్నికలు రాబోతా ఉన్నాయి. రాజకీయ పార్టీలన్నీ కూడా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ అణగారిన వర్గాలకి సముచితమైనటువంటి న్యాయం చేయకపోతే దాని తర్వాత జరిగే పరిస్థితులు, పరిణామాలు వేరుగా ఉంటాయని చెప్పిన విషయాన్ని మేము తెలియజేస్తూ ఈనాడు
13 జిల్లాలుండే 13 జిల్లాలకు 28 జిల్లాలుగా చేశారు. మేము స్వాగతిస్తున్నాం, మేము కాదంటలేం. మీరు 28 జిల్లాలు చేశారు, మేము బీసీలుగా మేము వ్యతిరేకిస్తలేం. కానీ కడప జిల్లాకు వైఎస్ రాజశేఖర రెడ్డి జిల్లా పేరు పెట్టారు, పెట్టండి, మేము వ్యతిరేకిస్తలేం. కృష్ణా జిల్లాకు ఎన్టీ రామారావు గారి జిల్లా పేరు పెట్టారు, పెట్టండి. కానీ మా మహనీయుల పేరు మీద ఎందుకు జిల్లాల పేర్లు పెట్టడం లేదు? మీరు నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే, మీరు బీసీల పేటెంట్ తెలుగుదేశం పార్టీ అయితే ఇవాళ గుంటూరు జిల్లాలో పల్నాడు జిల్లాకో లేకపోతే ఇంకో జిల్లాకో మా చేనేత కార్మికుల కోసం జీవితాంతం పోరాడినటువంటి ప్రగాఢ కోటయ్య జిల్లాగా పేరు పెట్టాలి. అదేవిధంగా ఇవాళ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో బీసీ ఉద్యమాలకు పితామహుడైనటువంటి ఇవాళ గౌతు లచ్చన్న గారి పేరు మీద ఒక జిల్లాకు పెట్టాలి, లేకపోతే ఒక ప్రాజెక్టుకు పెట్టాలి. ఇవాళ కేంద్ర మంత్రి మా బీసీ బిడ్డ ఇవాళ ఎర్రంనాయుడు కొడుకు అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కు అనేక ఎయిర్పోర్ట్లు తీసుకొస్తున్నారు. ఒక ఎయిర్పోర్టుకు ఇవాళ గౌతు లచ్చన్న ఎయిర్పోర్టుగా పెడితే మీ సొమ్మేం పోయింది, మీ మూల్యం పోయింది? కాబట్టి ఏదో ఒక ఎయిర్పోర్టుకు గౌతు లచ్చన్న ఎయిర్పోర్టుగా నామకరణం చేయాలి. అదేవిధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలకు, జిల్లాలకు, ప్రాజెక్టులకు మా మహనీయుల పేర్లు పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. బీసీ మా కేశన శంకర్రావు గారి నాయకత్వంలో పోరాటం చేస్తే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు బీసీ రక్షణ చట్టం అని. బీసీ రక్షణ చట్టం ఎలాంటి లీగల్ ఆబ్లిగేషన్ లేకుండా భవిష్యత్తులో ఎవరన్నా కోర్టు పోయినా కోర్టులో కూడా వీగిపోకుండా బలమైన చట్టం తయారు చేయాలి. ఇంకో కిందంగా గిచ్చి మీదంగా నవ్వమన్నట్టు మేము రక్షణ చట్టము అలా ఆ రక్షణ చట్టం తీసుకొచ్చినాం. మేము ఆ రక్షణ చట్టాన్ని మేము అమలు చేస్తామంటే కుదరదు. కాబట్టి ఆ రక్షణ చట్టాన్ని తీసుకురావాలి. ప్రధానంగా ఈ కాకినాడలో జరిగినటువంటి తీర్మానం, ఏకైక తీర్మానం ఏంటంటే కాకినాడ కొత్త జిల్లా ఏర్పాటు చేశారు. మేము స్వాగతిస్తున్నాం. కాకినాడ జిల్లాలో, ఈ జిల్లాలో ఇవాళ ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగి ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నటువంటి ఒక మత్స్య కార్మికుడు బిడ్డ అయినటువంటి ఇవాళ మల్లాడి సత్యలింగ నాయక్ గారి పేరు మీద కాకినాడ జిల్లా పేరు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీన్ని.